Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇన్ఫ్లుయెన్సర్ శ్వేత నాయుడు కూడా వెళ్తుందని టాక్ ఉంది. బాగానే ఎంటర్టైన్మెంట్ చేస్తుందేమో కదా, డ్యాన్స్ అవి వేస్తూ చాలా టాలెంట్ ఉంది నాకు తెలిసి. ఇన్ఫ్లుయెన్సర్గా కూడా చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటుంది షార్ట్ ఫిలిమ్స్లో అన్నిటిలోని.
మరి డ్యాన్స్ అన్నీ చేస్తుంది అన్నప్పుడు డీకి పంపించాలి కానీ బిగ్ బాస్లో ఎందుకు?
ఏమో అక్కడ చేస్తుందేమో, డీలో కూడా ఆల్రెడీ చేసింది కదా.
మరి అదే కంటిన్యూ చేయొచ్చు కదా.
కంటిన్యూ చేయడానికి చేంజ్ అవుతూ ఉండాలి కదా, కొత్త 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 వాళ్ళు కావాలి కదా వాళ్ళకి డీలో కూడా.
అంటే ఆ చేంజ్ నచ్చలేదా?
అదేంటి జనాలకి కావాలి కదా కొత్తగా, సో బిగ్ బాస్లో కూడా చూపిద్దాం.
మరి
I mean dance ఒకటే చూసారు కదా, ఇక్కడ ఏంటి ఎంటర్టైన్మెంట్, సాంగ్స్, ఎవ్రీథింగ్ ప్రతిదీ వస్తుంది, ఒక లవ్ ట్రాక్ కానీ ప్రతిదీ. సో అందుకేమో.
మిగతావి చూపించడానికి వస్తుందా?
సరే నేను నీతో ఆర్గ్యూ చేయలేను, నెక్స్ట్ ఎవరో చెప్తారు.
ఓకే ఓకే.
ఇంద్రానీల్ కూడా వెళ్తున్నారని వచ్చింది.
ఇప్పుడు వరకు నువ్వు చెప్పిన పేరులో ఇతని మీద కొంచెం అభిమానం ఉండేది నాకు. ఇప్పుడు ఆ అభిమానం పోయింది. సీరియల్స్లో ఎంత చక్కగా నటించేవారు అతను. ఇప్పుడు బిగ్ బాస్లోకి వచ్చి ఫ్యూచర్ స్పాయిల్ చేసుకుంటారేమో అని భయం వేస్తుంది.
ఎందుకు స్పాయిల్ చేసుకుంటారు, ఇంకా ఆఫర్లు వస్తాయేమో కదా.
ఇప్పుడు వరకు మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు అతను.
క్యారెక్టర్స్ చేశారు, ఇప్పుడు బిగ్ బాస్కి వచ్చారు కాబట్టి ఇంకా మూవీస్లో ఆఫర్లు రావచ్చేమో, ఎవరికి తెలుసు. ఆల్రెడీ బిగ్ బాస్కి వెళ్ళిన వాళ్ళందరూ చాలా సెటిల్డ్, సెటిల్ అయ్యారు, సో రావచ్చేమో.
ఎంతవరకు సెటిల్ అయ్యారు?
కొంతవరకు అయినా సెటిల్ అయ్యారు కదా, ఆఫర్లు అయితే వచ్చారు కదా.
ఏమొచ్చాయి?
వాళ్ళని అడిగితే చెప్తున్నారు కదా చాలా మంది, నాకు చాలా ఆఫర్లు వస్తున్నాయి, నేను బిగ్ బాస్ నుంచి వచ్చాక చాలా హ్యాపీ అని చాలా మంది చెప్పారు.
చెప్పకపోతే బిగ్ బాస్ పరువు పోతుందేమో.
అంటే డబ్బు ఇచ్చినందుకు అలా చెప్తున్నారు అంటావు నువ్వు?
మరి అంతే కదా.
ఏం ఎవరికి తెలుసు, నిజంగానే వచ్చాయేమో, రాకుండా అయితే డొప్పేసుకోరు కదా.
లాస్ట్ అయితే సీఎం చేసి అని పల్లవి ప్రశాంత్కి.
నేనెందుకు చేస్తాను? సరే నెక్స్ట్ ఎవరంటే రీతు చౌదరి. బాగానే బాగుంటుంది, మంచిగా సెక్సీగా అన్ని బాగానే ఎంటర్టైన్మెంట్ చేస్తారు.
మరి అలాంటి వాళ్ళనే తెస్తారు కదా బిగ్ బాస్లో.
అందరినీ తీసుకురాలేదు కదా, ఎవ్రీథింగ్ పేదవాళ్ళని కూడా తీసుకొచ్చారు, అసలు సోషల్ మీడియాలో ఎవరో తెలియదు కూడా వాళ్ళని కూడా తీసుకొచ్చారు. సో
సో
సో ఏముంది, వాళ్ళనే ఎందుకు తీసుకొచ్చారు?
ఏమో మరి మీకు ఎంటర్టైన్మెంట్ అంటున్నారు, మరి నాకు ఎక్కడా ఎంటర్టైన్మెంట్ అనిపించట్లేదు.
అసలు బిగ్ బాస్ చూస్తావా నువ్వు? నాకు తెలియక అడుగుతున్నాను.
అది చూస్తే ఏమొస్తుంది అసలు?
అందరినీ చూస్తే ఏమొస్తుంది ఏంట్రా, మజా వస్తుంది. ఇలా ఉంటారు రియల్ అంటే వాళ్ళ ఆఫ్ స్క్రీన్లో వేరు, రియల్ I mean క్యామ్లో వేరు ఉంటారని మనకు తెలుస్తుంది. ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, గేమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
ఆఫ్ స్క్రీన్ అయితే మళ్ళీ టెలికాస్ట్ ఎందుకు చేయడం?
అది టెలికాస్ట్ చేయడానికే కదా ప్రోగ్రామ్ పెట్టింది బిగ్ బాస్ అనేది.
అంటే వన్ టైప్ ఆఫ్ యాక్టింగే కదా అది.
యాక్టింగ్ ఎందుకు అవుతుంది? శబ్దం కూడా వెళ్తున్నాను టాక్ వచ్చింది జబర్దస్త్లో జోక్స్ అవి వేస్తూ, నాకు తెలిసి అందరినీ అలరిస్తూ జోక్స్ వేస్తూ కామెడీ చేస్తూ ఉంటాడేమో అనుకుంటున్నాను.
అదేదో జబర్దస్త్లోనే కంటిన్యూ అయితే మంచిగా ఉండేది కదా.
బోర్ కొడుతుంది కదా, కొత్తది కావాలి జనాలకి.
ఎందుకు బోర్ కొడుతుంది? జబర్దస్త్లో వీక్లీ వన్స్ ఒక టూ టైమ్స్ వస్తాడు. సో అప్పుడు బోర్ కొట్టింది, ఇప్పుడు నిజంగా బోర్ కొడుతుంది డైలీ చూస్తే.
ఎందుకు బోర్ కొడుతుంది?
డైలీ చూస్తే మరి బోరే కదా.
అక్కడ స్క్రిప్టెడ్, I mean వాళ్ళ టైం వచ్చినప్పుడు మాత్రమే జోక్స్ వేయాలి. ఇక్కడ కంటిన్యూ కదా twenty four hours, ఎందుకు ఎంటర్టైన్మెంట్ చేయడం?
Twenty four అవర్సా అంటే జనాలు పడుకోవద్దు మరి.
పడుకునే వాళ్ళు పడుకుంటారు, చూసే వాళ్ళు చూస్తారు. పిచ్చి నాలాంటి పిచ్చి ఉన్న వాళ్ళు ఎందుకు చూడరు?
మరెందుకు ఆ మాత్రం దానికి?
అర్ధరాత్రులు కూడా చూస్తారు లైవ్.
అంటే బోర్ కొట్టేసిన వాళ్ళు పడుకుంటారు అంతేనా? అంటే బోర్ కొట్టేస్తుంది జనాలకి.
బోర్ కొట్టేసి చూడరు, నిద్ర వచ్చి రెస్ట్ కావాలి కాబట్టి పడుకుంటారు.
మరి రెస్ట్ కావాలని మీకు తెలుసు కదా, మరి ఎందుకు twenty four hours ఓ telecast చేయడం మీరు?
ఎందుకు ఎందుకు చేయకూడదు?
అసలు ఎందుకు ఈ ఇయర్ ఇయర్ ఎందుకు అసలు ఈ బిగ్ బాస్ చెప్పండి?
రియాలిటీ కావాలి కదా. నువ్వేమాత్రం ఎంటర్టైన్మెంట్ అవ్వలేదు బిగ్ బాస్ వల్ల.
నేను అసలు ఏం ఎంటర్టైన్మెంట్ అవ్వలేదు.
జనాలు అయితే అయ్యారు, సో అందుకే వెళ్తున్నారు.
ఏమో జనాలు పిచ్చోళ్ళకి చెప్తున్నారు అయ్యాం అని చెప్తున్నారు కానీ వాళ్ళు అవ్వలేదు.
సరే, వాళ్ళు అవ్వలేదని నువ్వు అనుకుంటున్నావు.
హౌస్
సరే, నెక్స్ట్ ఎవరంటే యాదమరాజు కూడా వెళ్తున్నాడని టాక్ వచ్చింది.
ఎందుకు, ఏం చేద్దామని?
తను కూడా కామెడీయే కదా, ఒక్కొక్క కేటగిరీ నుంచి ఒక్కొక్కరిని తీసుకుంటారు. సో అలా తీసుకున్నారేమో కదా.
ఆల్రెడీ వేరే కమీడియన్ పేరు చెప్పావు కదా ఇప్పుడే.
తీసుకుంటారు కదా, ఒక్కడే కామెడీ చేస్తే బాగోదు కదా, ఉండాలి కదా.
అంటే ఒకరు వెళ్ళిపోతే ఒకరు పనికి వస్తారనా?
ఏమో వాళ్ళు ఏమో మనకి తెలియదు, బట్ ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తారు.
అంటే వాళ్ళకే గ్యారంటీ లేదు, ఒకరు ఎంటర్టైన్మెంట్ చేయలేరని వాళ్ళకి తెలుస్తుంది.
ఇప్పుడు ఏంటి వీళ్ళు ఎంటర్టైన్మెంట్ చేయలేరు అని అంటున్నావు నువ్వు.
ఎస్,
సరే చూద్దాం.
చూద్దాం.
ఇప్పుడు నుంచి మనం మాట్లాడుతున్నాం కాబట్టి బిగ్ బాస్ ఎండ్ అయ్యే వరకు వాళ్ళు అసలు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారా లేదో చూద్దాం.
ఓకే చూద్దాం.
ఓకే,
చెయ్యట్లేదని నేను చెప్తాను.
sana కూడా వెళ్తుందని టాక్ వచ్చింది.
ఓహో, అంకుల్స్ మంచి పండగే అయితే.
అవును, అంకుల్స్ ఎంజాయ్ చేస్తారు అండ్ ఆంటీస్ కూడా ఎంజాయ్ చేస్తారు, అందరూ ఎంజాయ్ చేస్తారు, ఎందుకు చేయరు?
మెయిన్ ఎంజాయ్మెంట్ మెయిన్ ఎంటర్టైన్మెంట్ అంకుల్స్కే కదా.
అందరూ చిన్నవాళ్ళు వస్తే బాగోరని తీసుకున్నారేమో కొంచెం.
లాస్ట్ టైం ప్రియా గారిని తీసుకొని వచ్చారు, మంచి ఎంటర్టైన్మెంట్ అంకుల్స్కి.
అన్నీ ఇది తప్పు ఇది తప్పు కాదు అని చెప్పడానికి తీసుకున్నారేమో కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళని. సో అందు ఉండాలి అని, ఇంటికి అనేది పెద్దవాళ్ళు ఉండాలని కామన్ కదా, సో అందుకు తీసుకున్నారేమో. బిగ్ బాస్ అంటే ఏంటి, హౌసే కదా, అందుకు తీసుకున్నారేమో. అంకుల్సే ఎంటర్టైన్మెంట్ చేయాలని ఏముంది?
ఏమో నాకేం పెద్ద ఎంటర్టైన్మెంట్ అనిపించట్లేదు ఎవరి నుంచి కూడా.